ఏంటి ప్యాన్ చూపిస్తున్నారు అనుకుంటున్నారండి? ఇవాళ అయితే వీడియో ఏంటంటే దోశ ప్యాన్ అండి, నాన్ స్టిక్ది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారా, మొత్తం మరకలు అయితే పోయినాయండి. ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేది చూసేద్దాం పదండి ప్రాసెస్. ఫ్రెండ్స్, ఇవాళ అయితే దోశ ప్యాన్ అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనము ఒక నిమ్మకాయ, అలానే కోల్గేట్ పేస్ట్ అండి, ఏది ఉంటే పర్లేదు ఇంట్లో, అది పేస్ట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అలానే ఉప్పు అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దోశ పెన్నం అయితే కొత్త దానిలా మెరిసేలా అయితే చేసుకోవచ్చు అండి ఈ టిప్తో. ఇదైతే అందరికీ యూజ్ అవుతుందనేసి టిప్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకునే టిప్ అండి, క్లీనింగ్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఫస్ట్ అయితే బాగా హీట్ అవ్వనివ్వాలి పెనంని. ఇక్కడ అంతా సైడ్లకు అంతా బ్లాక్గా ఉంది కదండి, అంతా మొత్తం అయితే క్లీన్ అయ్యేలా అయితే ఇవాళ చూపిస్తానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి. మొత్తం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి మనమైతే. చూడండి, ఫస్ట్ అయితే ఉప్పు అయితే ఇలా తీసుకొని మనకి ఎక్కడెక్కడైతే చాలా డర్టీగా ఉంటుందో అక్కడైతే మొత్తం ఇది వేసేసుకోవాలి సాల్ట్. చూడండి, సైడ్లకి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మొత్తం అయితే వేసేసానండి. ఇప్పుడైతే పెన్నం అయితే బాగా వేడవ్వనివ్వాలి. చూడండి, లెమన్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే లెమన్ అయితే కట్ చేసాం కదండి, ఒకసారి మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఈ లెమన్ అయితే ఎప్పుడైతే వేసుకుంటామో చూసారా ఎంత పొంగుతుందో. ఇక్కడ బ్లాక్గా ఉండేదంతా కొద్దిగా మెత్తబడుతుందండి. అప్పుడు మనకి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. అందుకోసం అయితే నిమ్మకాయ వేస్తాము. బాగా హీట్ అవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నిమ్మకాయ అయితే పెట్టేసి మనం దీన్ని బాగా ఇలా రుద్దేసుకోవాలి. చేత్తో అయితే చేత్తో చేసేసుకోవచ్చు. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, ఉప్పు అయితే మొత్తం అయితే బాగా దీనికి పట్టేసి ఉంటుంది కాబట్టి మనం నిదానంగా ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది.
చూడండి, ఇంట్లోనే మనమైతే చాలా బాగా ఇలా క్లీన్ చేసుకున్నామంటే వారంకి ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి దోశలు వేసుకునేటప్పుడు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, సైడ్లకు అంతా ఎక్కువ ఉంది కదా, ఇక్కడైతే ఇలా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా రెడ్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒకసారి దీన్ని అయితే చల్లార్చుకోవాలి, ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడైతే కింద పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇది చాలా వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉన్నప్పుడే మనం క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే సైడ్లకు ఉండే వేడి తగ్గిందనుకోండి మళ్ళీ రాదు మనకి క్లీన్ చేసుకోవడానికి. ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము చూడండి బ్లాక్ కలర్గా వచ్చేస్తుంది. ఇలా సైడ్లకి ఉండేదంతా క్లీన్ చేసేసుకోవచ్చు మనమైతే. చూడండి ఫ్రెండ్స్, ప్యాన్ అయితే కొత్త దానిలా మెరిసిపోతుందండి, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నా. ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కొద్దిగా చల్లారాక మనం ఇలాంటిది ఏదైనా పీస్తో మొత్తం అయితే చూసారా, డర్టీ డర్టీగా మొత్తం బ్లాక్ కలర్లో ఉండేదంతా వచ్చేస్తుందండి. మధ్యలో అంతా చూసారా ఫ్రెండ్స్, ఇలా క్లీన్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, ఇలా రుద్దేసుకున్నామంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి కడిగేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయిందో. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఈ పేస్ట్తో కనుక ఇలా రుద్దామనుకోండి చాలా బాగా క్లీన్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడక్కడ ఒక్క దగ్గర ఒకటే ఉందండి. ఇప్పుడైతే మనం అయితే పేస్ట్తో పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇదైతే దోశలు అయితే విరిగిపోతూ ఉంటాయి కదండి మనకు వేసేటప్పుడు, అలా ఏమీ కాకుండా ఉండడానికి అయితే మనమైతే ఇలా చేసేసుకోవాలి. చూడండి, పేస్ట్ కొద్దిగా పేస్ట్తోనే మనము క్లీన్ చేసేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పేస్ట్ ఉంటుంది కదా, దీన్ని ఒకసారి ఇలా చేసి కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నామంటే, చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకోవడం. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ టిప్ మీకు అందరికీ యూజ్ అవుతుందనేసి చేశానండి. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసైతే సపోర్ట్ చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్లో వేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంచాలి. పేస్ట్ అయితే కూడా చాలా చూడండి క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటిది ఏదైనా స్టీల్ది ఉంటే మీతో ఇలా వచ్చేసి ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే లోపలంతా మనకు క్లీన్ అయిపోతుంది. సైడ్కి అంతా ఉంటుంది కదండి జిడ్డు, ఇలా బ్లాక్గా ఉండేది అంతా పోయి కొత్త దానిలా తయారవుతుందండి. ఫుల్ ఫ్లేమ్లో వేసి కొద్దిసేపు ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చెయ్యి అయితే కాలుతుందనేసి నేనైతే ఇలా పెట్టేశాను. మొత్తం ఇలా అయితే స్ప్రెడ్ చేసుకొని ఇలానే కొద్దిసేపు అయితే ఉంచాలండి. మనకైతే నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొత్త దానిలా రెడీ అవుతుంది. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిప్స్ కూడా ఉన్నాయి, బ్లాగ్స్ కూడా ఉన్నాయి, చాలా రకాలుగా చేసామండి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచామంటే త్వరగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కిందకైతే తీసేసుకుందాము. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ సహాయంతో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, అప్పటిలాగా లేకుండా ఇప్పుడైతే పెన్నం అయితే చాలా క్లీన్గా వచ్చేసింది. చూసారా మురికైతే ఎలా వచ్చేసిందో. చూడండి ఫ్రెండ్స్, అదే వాటర్ని దీని మీద వేసేసి ఇది కూడా క్లీన్ చేసేసుకుందాం. చాలా వేడిగా ఉంది కదా, ఇది కూడా ఒకసారి ఇలా అనేసామంటే మొత్తం క్లీన్ అయిపోతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారా, ఇదైతే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాం ఇప్పుడు. ఇక్కడ వాటర్ ఉండిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, కొత్త దానిలా చూసారా, ఎక్కడ జిడ్డు లేకుండా మొత్తం బ్లాక్గా మరకలు కూడా లేవు. చూసారా అండి, ఇలా కొత్త దానిలో అయితే చేసుకోవచ్చండి. చిన్న టిప్తో మనమైతే ఇలా క్లీన్ చేసుకున్నామంటే నెలకు ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే నేను నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. పెనం అయితే కొత్త ప్యాన్ లాగా చూసారా, అక్కడంతా ఏమీ లేదండి, అంతా క్లీన్గా అయిపోయింది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.